Abimaan ఉపయోగించి పెంచిన మొక్కలు చాలా బాగా వచ్చాయి. FL77 పిచికారీ చేసిన తర్వాత పండ్లు బాగా పండడం ప్రారంభించాయి మరియు దిగుబడి అద్భుతంగా ఉంది. అందుకే మాకు ఊహించిన దానికంటే దాదాపు 2 నెలల ముందుగానే మంచి పంట వచ్చింది. ఇప్పుడు మేము రెండవ కోత ప్రారంభించాం. మొదటి పంట సమయంలో మాకు దాదాపు 70 కిలోలు వచ్చాయి మరియు ఇప్పుడు మేము రెండవ రౌండ్ ప్రారంభించాము. నిన్న మేము దాదాపు 30 కిలోలు పండించాము. నా పేరు రాజ్ కుమార్ మరియు నేను కృష్ణగిరి జిల్లా కెంగలేరి పంచాయతీ నుండి వచ్చాను. నేను తిరుప్పూర్ జిల్లాలో పనిచేస్తున్నాను, కానీ మేము వ్యవసాయంలో కూడా ఉన్నందున మేము మొదటిసారి మిరపకాయలను పండించాలని నిర్ణయించుకున్నాము. మేము యూట్యూబ్ ఛానల్ ద్వారా APKS ఉత్పత్తులను చూశాము. మేము వాటిని ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాము. మా మొక్కలకు ఈ ఉత్పత్తిని ఉపయోగించిన తర్వాత మేము మొదటిసారి అద్భుతమైన ఫలితాలను పొందాము. రెండవసారి ఉపయోగించే ముందు నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. వాటిని బృందం స్పష్టంగా వివరించి పరిష్కరించింది. ఆ తర్వాత మాకు మళ్లీ చాలా మంచి దిగుబడి వచ్చింది. పంట సాధారణం కంటే దాదాపు 2 నెలల ముందుగానే ఫలితాలను ఇవ్వడం ప్రారంభించింది. ఇది నిజంగా బాగా పనిచేస్తున్నట్లు అనిపించినందున మేము దానిని ఉపయోగించడం కొనసాగిస్తాము. ఇప్పటివరకు ఎటువంటి సమస్యలు లేవు మరియు ఇది ఇలాగే కొనసాగితే మేము దానిని క్రమం తప్పకుండా ఉపయోగిస్తూనే ఉంటాము. ప్రారంభంలో మేము భూమిని సిద్ధం చేయడం ప్రారంభించినప్పుడు మేము ఎరువులు వేశాము, సరైన నీటి కనెక్షన్ను ఏర్పాటు చేశాము మరియు మొక్కలు నాటడానికి ముందు ప్లాస్టిక్ షీట్లను వేశాము. 60 రోజుల్లో మా పొలం కోతకు సిద్ధంగా ఉంది. కలుపు తీయడానికి కార్మికుల కొరత ఉన్నందున కలుపు తీయడానికి యంత్రాన్ని ఉపయోగించడానికి వరుసల మధ్య సరైన అంతరం ఉంచాము. ఈ అంతరం మరియు మంచి క్షేత్ర నిర్వహణ కారణంగా మొక్కలు బాగా పెరిగాయి మరియు బాగా దిగుబడి వచ్చాయి. నాటిన 30 రోజుల తర్వాత మేము Abimaanను ఉపయోగించాము మరియు ఆ తర్వాత మొక్కలు చాలా బాగా పెరిగాయి. తరువాత మేము FL77ను పిచికారీ చేశాము. ఇది పండ్లు బాగా పండడానికి మరియు దిగుబడిని మెరుగుపరచడానికి సహాయపడింది. మేము FL77ను మజ్జిగ, నిమ్మకాయ మరియు కొద్దిగా పొగాకుతో కలిపి 2 రోజులు అలాగే ఉంచి ఆపై పిచికారీ చేశాము. అది కూడా బాగా పనిచేసింది. మొత్తం మీద ఫలితాలు చాలా బాగున్నాయి మరియు మేము ఇలాగే కొనసాగితే ప్రతిసారీ మంచి దిగుబడి వస్తుందని మాకు బలమైన నమ్మకం ఉంది.